హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో beerakaya గొజ్జు ప్రిపేర్ చేసుకుందామండి. ఇది వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలనేది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే పెద్దగా ఉన్నటువంటి ఒక బీరకాయని తీసుకొని దీనిపైన ఉన్నటువంటి స్కిన్ని కొంచెం తీసేసేయాలండి. స్కిన్ని తీసేసిన తర్వాత దీన్ని ఒకసారి నీళ్ళతో కడిగేసేసి ఈ సైడు ఆ సైడు కట్ చేసుకొని నిలువుగా అడ్డంగా సన్నగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగే బీరకాయ మొత్తాన్ని కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పాత్ర పెట్టిండానండి. పాత్రలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కొంచెం కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిండాను, కొద్దిగా కరివేపాకు వేసిండాను, కాల్ టీ స్పూన్ అంతా ఇంగు వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా కట్ చేసి పెట్టినటువంటి బీరకాయ ముక్కలు వేసి ఇరవై దాకా వెల్లుల్లి రెమ్మలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండానండి. ఇరవై దాకా చిన్న ఉల్లిపాయలను కూడా స్కిన్ రిమూవ్ చేసి వేసిండాను. ఎనిమిది పచ్చిమిర్చి వేసిండానండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. మళ్ళీ దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే మూడు పెద్ద టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని మళ్ళీ ఒకసారి కలిపేసేసి దీంట్లోకి కాల్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండాను. పసుపు వేసినాక మళ్ళీ ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే అర్ధ లీటర్ అన్ని నీళ్లు వేసిండానండి. ఈ బీరకాయ ముక్కలు ఉడికేదానికి ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు వేసి ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి పది నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇది ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని చూస్తే బాగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని సాల్ట్ కొంచెం తక్కువగా అంటే కొద్దిగా వేసిండానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కచ్చాపచ్చాగా పప్పు రుద్దే కట్టితో రుద్దుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా రుద్దుకోవాలి. ఇంతేనండి. దీన్ని వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.